नमस्ते बेट्रोद न्यूज़ के स्वागत तो। వరంగల్ తూర్పులో గ్రూప్ రాజకీయాలకు పాల్పడితే వారిపై పార్టీ కఠినమైన చర్యలు తీసుకోవాలని అధిష్టానాన్ని కోరుతున్నామని కాంగ్రెస్ మైనార్టీ నాయకులు ఎండి అయూబ్ అన్నారు సందర్భంగా ఎండీ అయూబ్ మీ సాల ప్రకాష్ శ్రీనివాసులు మాట్లాడుతూ గత పాలనలో అక్రమంగా డబ్బు సంపాదించి కాంగ్రెస్ పార్టీలో చేరి అదే ధోరణి అనుసరిస్తూ వరంగల్ తూర్పు కొండ దంపతులు రాజకీయ అభివృద్ధిని భ్రష్టు పట్టించే విధంగా చేస్తున్న వారి ఆగడాలకు చెక్ పెడతామని వారు హెచ్చరించారు కాంగ్రెస్ పార్టీలో చేరి తూర్పులో అభివృద్ధి జరగడం లేదంటూ అసత్య ప్రచారాలతో కాంగ్రెస్ పార్టీ నష్టాన్ని వాటిల్లిస్తున్న వారిపై అధిష్టానం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామని వారు దమ్ము ధైర్యం ఉంటే పార్టీలో చేరే ముందు రాజీనామా చేసి మళ్ళీ ప్రజల్లో గెలిచి కాంగ్రెస్ పార్టీ పదవిని స్వీకరించాలని డిమాండ్ చేస్తారు జిల్లాలో ఫస్ట్ నుండి కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళు మీకు విలువ ఇచ్చేంత వాళ్ళ ఇద్దరికి ఇచ్చే వ్యక్తులకు ఇచ్చే విలువ అంత మీకు ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో మీ మేడం మీ కొన్న కొన్నమూలి గారు ఎట్లీస్ట్ మీ ఫోన్ రిసీవ్ చేస్తారా ఇద్దరు వ్యక్తులకి చింపడదు కాకుండా ఎట్లీ మీ ఫోన్ అనేది మీకు విధంగా మిమ్మల్ని గుర్తిస్తున్నారా పార్టీల తూర్పులా అనుకొని పార్టీకి సంబంధించిన విషయాలు రాష్ట్రానికి సంబంధించిన విషయాలు చర్చించవచ్చు దానిలో మాకు ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు కానీ అటు కాంగ్రెస్లో వాళ్ళే ఇటు టీఆర్ఎస్లో వాళ్ళే మళ్ళీ కాంగ్రెస్లో వాళ్ళే ఇలాంటి అన్ని పదవులు అనుభవించి దొంగే రోడ్ ఎక్కి దొంగ దొంగ అన్నట్టు ఇలా వాళ్ళకు వరంగల్ నగరంలో అభివృద్ధి అవ్వబడతలేదట అభివృద్ధి అవ్వబడతలేదు మేము నలుగురం తిరిగే వరకే ఉండా దంపతులు అన్నట్టు తిరుగుతాను లేకపోతే వాళ్ళు తిరుగుతలేరని ఇయాల ఒక వ్యక్తి అభియోగం మోపిండు మీరు సూటి అని ఒక ప్రశ్న చెప్తాను మరి వీళ్ళు ఇలాంటి వాళ్ళు అయినప్పుడు నీకు అభివృద్ధి అనేది జరుగుతలేనప్పుడు మొన్నటికి మొన్న వర్షాలు పడితే ఈ నరేందర్ గారు ఎక్కడ పండుకున్నారు మరి ఆ రోజు వరదలలో చిక్కుకున్న కుటుంబాలకు గవర్నమెంట్ తోని ఇచ్చే సాయం కాకుండా వ్యక్తిగతంగా సాయం చేసింది ఎవరు క్యాంప్ ఆఫీసుకు అటు కొండ దంపతుల ఇంటి కాడ తండోపతండాలుగా జనాలు ఎందుకు ఉంటానులు మళ్ళా బాగోగులు ఎవరు చెప్పుకుంటాను ఇలా మున్సిపాలిటీలో అయితేనేమి మంత్రివర్గంలో ఉన్న అమౌంట్ అయితేనేమి ఎవరు గ్రాంట్ సంక్షేమ చేయిస్తాను ఎవరు ఎంతో మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గుర్తింపు జరిగింది ఇవాళ వాళ్ళు ఎక్కడున్నా కూడా ఒక కార్యకర్తను పనిచేసే కార్యకర్త నాయకుడిని ఇచ్చిన ఘనత కొండ దక్కుందని సందర్భంగా చెప్తా ఉన్నాం ఇలా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఇలా వందల కోట్ల అభివృద్ధి తీసుకొచ్చి ప్రారంభోత్సవాలు మంత్రులను తీసుకొచ్చి వరంగల్ బస్ స్టాండ్ దగ్గర సమావేశం బహిరంగతో పెట్టి ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది ఇలా అభివృద్ధి జరగలేదంటే అభివృద్ధి వందల కోట్ల అభివృద్ధి జరుగుతూ ఉన్నది ఇవాళ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడైతే అభివృద్ధి ఉంటు పడ్డదో అని బిల్లు లాగి మొత్తం అభివృద్ధి కుంటు పెడితే ఇవాళ చక్కచిత రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో మా గౌరవీయమైన మంత్రి కొండ సురేఖ గారు ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ కొన్నామూరే గారు నాయకత్వంలో దూర్పుని చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉన్నది ఇవాళ అభివృద్ధిని కోర్చుకోలేక వీళ్ళందరూ కూడా ఇతర పార్టీలు వచ్చి ఇవాళ విమర్శిస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే పార్టీలు మాని వచ్చి రీజన్ పెట్టి ఎలక్షన్లో పోటీయ్యాలి మా వాళ్ళని వాస్తవం ఇవాళ ఆ పార్టీల కమిషన్ల కోసం తగ్గుతుడి వచ్చి ఇలా కమిషన్ రాకుంటే ఇలా బహిరంగంగా సోషల్ మీడియా ద్వారా ఖండించడం మంచి పద్ధతి కాదని సందర్భంగా చెప్తా ఉన్నాం దమ్ముంటే వారం రాజీనామా వేసి మళ్ళీ గెలవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అనే ప్రయత్నాలు చేస్తాను అది మంచిది కాదు అంటున్నాం కలిసి ఉండాలని కోరుకున్నట్టే దీన్ని అర్థం కలిసి చేద్దాం ప్రజా ప్రజాశ్రే కోసం ప్రజాభివృద్ధి కోసం కలిసి ఉంటామంటాను గ్రూప్ గా డివైడ్ చేసి మళ్ళీ గ్రూప్ రాజకీయాలకు తెలియపద్దు అంటున్నాం మేమే అంటున్నాం కలిసి పని చేయాలి కలిసి ప్రజలకు సేవ చేయాలంటున్నాం పార్టీ అధిష్టానికి వెలుగుతాం కదా వాళ్ళు సోషల్ మీడియా చెప్పి మేము జర్నలిస్ట్ ద్వారా మీ ద్వారా ప్రజా ప్రజలకు తెలియపరుతూ కార్యకర్తలకు తెలియపరుతూ అయోపానికి గురి కావద్దు ఈ సందర్భాన్ని ఈ అంశాన్ని మేము పార్టీ అధ్యక్షులు తెలియపరుతాం వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కట్టుబడి ఉండాలి ఎవరైనా